మిమ్మల్ని అప్రోచ్ కావడానికి గల కారణం ఏంటంటే, మీ మీడియా తరపున చాలా రకాలైనటువంటి ఎన్నో అవేర్నెస్ వీడియోస్ కావచ్చు, దాంతోపాటు సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలు ఎన్నో కూడా మీరు తీసుకెళ్తున్నారు. సో మిమ్మల్ని ఎందుకు అప్రోచ్ అయినా అంటే ఇందుకే, ఏది ఏమున్నా కూడా భయపడకుండా మీరు చూపించడం అనేది నిజంగా చాలా అప్రిషియేట్ చేస్తాను నేనైతే ఈ విషయంలో.
Thank you so much. ఈ విషయానికి ఈరోజు ఏదైతే నువ్వు వెళ్ళి ధైర్యంగా అక్కడ ప్రశ్నించి జరుగుతున్నది బయట పెట్టే ప్రయత్నం చేయడంలో నువ్వు విజయవంతంగా వచ్చినావు.
ఎస్, ఖచ్చితంగా.
ఇక్కడి వరకు నా స్థానం, ఇక్కడ కూర్చున్న స్థానం ఇరువైపులా మాట్లాడడానికి కొన్ని ప్రశ్నలు వాళ్ళ తరపున కూడా అడగడం జరుగుతుంది మీకు.
ఎస్,
దానికి మీరు స్ట్రేట్గా ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేయండి.
యా, ఖచ్చితంగా బాయ్, ఖచ్చితంగా.
మరి బీర్ సీసాలు నీళ్ళల్లో ఎట్లా కొట్టుకుంటూ వచ్చినాయి, ఏడుదాకా కొట్టుకుంటూ వచ్చినాయి?
ఇప్పుడు వాళ్ళు చెప్పేది కూడా సేమ్ అంతే ఉంది బాయ్. ఇప్పుడు ఒక గోదావరి నది తీర ప్రాంతంలో ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి హోటల్ ఏదైతే ఉందో అది ఎండోమెంట్లో ఉంది అనేది ఖచ్చితంగా ప్రజలు, హిందూ బంధువులు అందరూ కూడా తెలుసుకోవాలని నేను ఈ వీడియోతో చెప్తాను. ఎందుకు మరి దాన్నే ఎందుకు మీరు చూపించాల్సి వచ్చిందంటే అది టెంపుల్ ప్రామిసెస్లో ఉంది.
ఎస్.
అమ్మవారి విగ్రహం పక్కనే జ్ఞాన సరస్వతి హోటల్ ఏదైతే ఉంటుందో దాంట్లో బహిరంగంగా కూర్చొని తాగడము, అక్కడ భక్తులు వస్తున్న వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుందన్న.